రైతు మిత్రులకు Ameya krishi Vikasa kendram నమస్కారం. ఈరోజు మీకు ఓ కొత్త వాకాయ రకాన్ని పరిచయం చేస్తున్నాం. మీకు కరండా మొక్క తెలుసు, మన కంచెకేసుకునే కరండా మొక్క. అది బాగా పులుపు ఉండే కాయ. దీంట్లో కొత్తగా ఇటీవల తీపి కరండా వచ్చింది. దీని కాయలు ఈ సైజు నుంచి ఇంత పెద్ద పరిమాణంలో ఉంటాయి. కాయ పులుపు, చాలా పులుపు, పచ్చడికి బాగా అనుకూలంగా ఉంటుంది. ఇక దీని పండ్లకు విషయంలోకి వస్తే పండు చాలా తీయగా ఉంటుంది. ఈ పూర్తి ఎర్రటి ఎరుపు రంగు. చూడటానికి చాలా అందంగా ఉండడంతో పాటు చాలా తీయటి రుచి కలిగి ఉంటుంది. ఈ మొక్కలు ఇటీవలి కాలంలోనే వచ్చినాయి. గత మేలో మేము కొన్ని మొక్కలు తీసుకొచ్చి వేయటం జరిగింది. ఇది ఇప్పుడు Ameya krishi Vikasa kendramలో ఈ మొక్కలు అందుబాటులో ఉన్నాయి. ఈ వాకాయతో పాటు ఇది సాగు చేసుకోవచ్చు. వాకాయలో మనకు సమస్య ఏంటంటే కాయ సైజు చిన్నగా ఉండడంతో పాటు ఆ కాయను కోయటం అనేది కొంచెం ఇబ్బంది. ఇది పళ్ళలాగానే అంటే పెద్ద సైజు ఉంటాయి కాబట్టి ఏరుకోవటము సులభము, అమ్ముకోవటానికి కూడా అనుకూలంగానే ఉంది. నాణ్యంగా ఫ్రూటు రుచి బాగుంది. అలాగే ఇది పచ్చడి చేసుకోవడానికి కూడా అనుకూలము. ఎలాగో మనకు అంటే పంట చేను కాపలాకి అంటే కంచెకి అనుకూలమైన లక్షణం కూడా ఉంది కాబట్టి ఈ పూలు కూడా చాలా అందంగా నందివర్ధనం పూల సైజు వస్తున్నాయి. ఈ పూలకు కూడా తేనెటీగలు బాగా ఆకర్షితమవుతాయి.
కంచెగా వేసుకోవటానికి ఉపయోగపడుతుంది. చేను రక్షణకు ఉపయోగపడడంతో పాటు దీని పూల వల్ల వచ్చే తేనెటీగల వల్ల పాలినేషన్ కూడా బాగా జరుగుతుంది, పాలినేషన్కు ఉపయోగపడుతుంది. ఈ కాయల పండ్ల రుచి అయితే మనకు అర్థమైంది కాబట్టి ఈ పండ్లకు కూడా ఉపయోగము ఉంటుంది. బహుశా వీటిని ఇతర వంటకాల్లోనూ, స్వీట్స్లో, డిజర్ట్స్లో వాడవచ్చు. అలాగే ఐస్ క్రీమ్లో కూడా వాడటానికి అవకాశాలు ఉన్నాయి అనేది అనిపిస్తుంది. సో ఇది కమర్షియల్గా కూడా కల్టివేట్ చేసుకోవడానికి అనుకూలమైన మొక్క. పండు రుచి ఆల్బుకారాకు దగ్గరగా ఉంది, బాగా ఫ్లఫీ ఫ్లెష్.
మనం మెయిన్ క్రాప్గా కాకుండా సరదాగా కూడా ఈ చెట్లను పెంచుకోవచ్చు. అంటే ఎక్కువ ప్లాంట్ కలెక్షన్ హాబీ ఉన్న వాళ్ళు ఒకటి రెండు మొక్కలు వేసుకోవచ్చు. ఇది మనం టెర్రస్ గార్డెన్కి, పెరటి తోటలకు కూడా అనుకూలంగా ఉండేటటువంటి మొక్క. చెర్రీస్ ఇష్టపడుతుంటారు కదా, Barbados cherry, Surinam cherry, Lina Lina cherry, అట్లా చెర్రీస్ ఇష్టపడి తినే వాళ్ళకు ఇది కూడా మంచిగా ఉంటుంది. ఇక ఈ క్రాప్ బార్డర్కి ఎట్లయినా వేసుకునేదే కాబట్టి మనకు అంటే ఎక్కువ ఫ్రూట్స్ ఉండాలి, మనకు అందుబాటులో డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్లు మనం పిల్లలకి ఇవ్వాలి అని అనుకున్నప్పుడు ఇది ఇవ్వచ్చు. ఇది ఆల్బుకారో లాగా, ఆల్బుకారో టేస్ట్ లాగా, అంటే కొంచెం వగరుగా, పుల్లగా, తీయగా మిక్సింగ్ రుచిలో ఉంటుంది. ఎక్కువ తీపి ఉంటుంది.